జీవితాంతం యవ్వనంతో బ్రతకడం కోసం మీరెంత దూరం వెళ్తారు? రండి, నేను మీకు ఈరోజు మహారాజు యయాతి కథ చెప్తాను. మహర్షి శుక్రాచార్యుడు యయాతికి వృద్ధావస్థ అనే శాపాన్ని ఇచ్చాడు. కానీ యయాతికి యవ్వన భోగాలను అనుభవించాలని కోరుకుంది. కాబట్టి అతను తన ఐదుగురు కుమారులలో ఎవరినైనా వాళ్ళ యవ్వనాన్ని అతనికి ఇవ్వమని కోరాడు. మొదటి నలుగురు కొడుకులు దీనికి ఒప్పుకోలేదు. కానీ అందరికంటే చిన్నవాడైన కురు తన యవ్వనాన్ని తన తండ్రికి ఇచ్చి తన తండ్రి వృద్ధాప్యాన్ని తీసుకున్నాడు. యవ్వనం లభించిన తర్వాత రాజా యయాతి తన భార్యలతో వేల సంవత్సరాల పాటు సంసార సుఖాన్ని అనుభవించాడు. కానీ దీనివల్ల అతని కోరికలు ఎలా పెరిగాయంటే నెయ్యి పోయడం వల్ల అగ్ని ఎలా పెరుగుతుందో అలా పెరిగిపోయాయి. అలా చివరిగా కోరిక అవధులు పూర్తయ్యాక యయాతి తన కొడుకు కురుకి యవ్వనాన్ని తిరిగి ఇచ్చేసి అతని త్యాగానికి ప్రసన్నుడై అతన్ని రాజుగా చేసి ఇక నుంచి ఈ రాజవంశం కురు రాజవంశంగా పేరు పొందుతుందని వరమిచ్చాడు. ఇక తన కోరికలతో పాటు తన కర్తవ్యాలన్నిటినీ నెరవేర్చుకున్న యయాతి బాధ్యతలన్నిటినీ కురుకు అప్పగించి ఆధ్యాత్మిక చింతన కోసం భృగుపర్వతంపై తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు.